ఒక కొడుకుగా అతను చేసిన త్యాగం అతన్ని చరిత్రలో అమరవీరుణ్ణి చేసింది. హస్తినాపుర యువరాజు దేవవ్రతుడు సకల విద్యల్లో ఆరితేరిన వీరుడు. కాని తన తండ్రి శంతన మహారాజు సత్యవతి అనే జాలరి కన్యను వివాహం చేసుకోవాలని ఆశించడమే ఈ కథకు మూలం. సత్యవతి తండ్రి ఒక కఠినమైన షరతు విధిస్తాడు. తన కూతురికి పుట్టే బిడ్డలే హస్తినాపురానికి రాజులు కావాలని కోరతాడు. తన కొడుకు దేవవ్రతుడికి అన్యాయం చేయడం ఇష్టం లేక శంతనుడు ఆ వివాహాన్ని నిరాకరిస్తాడు. కాని లోలోపల కుంగిపోతుంటాడు. తండ్రి మౌనవేదనను గమనించిన దేవవ్రతుడు తానే స్వయంగా రంగంలోకి దిగుతాడు. తండ్రి సంతోషం కోసం దేవవ్రతుడు మొదట తన రాజ్యాధికారాన్ని వదులుకుంటాడు. కాని సత్యవతి తండ్రికి ఒక అనుమానం కలుగుతుంది. రేపు దేవవ్రతుడికి పుట్టే పిల్లలు రాజ్యం కోసం గొడవ పడతారేమో అని. అప్పుడు దేవవ్రతుడు గంగానది సాక్షిగా ఆకాశం దద్దరిల్లేలా అఖండ బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేస్తాడు. నాకు వివాహం వద్దు, సంతానం వద్దు, నా తండ్రి సుఖం కోసం నా వంశాన్నే త్యాగం చేస్తున్నాను అని శపథం చేస్తాడు. అంతటి కఠినమైన ప్రతిజ్ఞ చేసినందుకు దేవతలు అతడిని భీష్ముడు అని కొనియాడారు. తండ్రి కోరిక కోసం తన సర్వస్వాన్ని బలి ఇచ్చిన భీష్ముడు మహాభారతంలో ఒక మహోన్నత శిఖరంలా నిలిచిపోయాడు. ఇలాంటి గొప్ప త్యాగాల చరిత్ర కోసం మా Lavin 4K ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.